ఆ కొబ్బరి చెట్టుని వర్ణిస్తూ ఒక విషయాన్ని శాస్త్రం మనకు ఉపదేశిస్తూ ఉన్నది. ఏమిటి అంటే, ఈ కొబ్బరి చెట్టు ఏం చేస్తోంది? అది చిన్న మొక్కగా ఉన్నప్పుడు దానికి మనం నీళ్లు పోసి పెంచుతూ ఉన్నాం. అది పెద్దదైంది. పెద్దదైన తర్వాత ఏం చేస్తోంది? తన నెత్తి మీద ఎన్నో కొబ్బరి బొండాల్ని మోస్తూ మనకి మధురమైనటువంటి నీటిని ఇస్తోంది. కొబ్బరి నీటిని మనకి ఇస్తూ ఉన్నది. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఆ కృతజ్ఞత అనేటటువంటి గుణాన్ని తెలుసుకోవాలి అని శాస్త్రం చెబుతూ ఉన్నది. మనం దానికి ఏమిచ్చాము? మామూలు నీళ్లు పోసాం అంతే. మనమేం తీయటి నీళ్ళు ఏం పోయలేదు, దాన్ని మధురమైనటువంటి జలాన్ని మనం ఇవ్వలేదు. మామూలు మనకి ఏం నీళ్లు దొరికాయో దాన్నే పోసాము, దాంతోనే అది పెరిగింది. కానీ అది మాత్రం మనకి వెనక్కి ఏమిస్తోంది? తీయటి జలాలను ఇస్తోంది. ఆ కొబ్బరి నీటిని మనకి ఇస్తూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క తత్వాన్ని ఆ చెట్టులో పెట్టారు. ఆ చెట్టులో ఈ యొక్క తత్వాన్ని పెట్టేసింది శాస్త్రం. అంటే దాన్ని చూసినప్పుడు మనకి ఇది గుర్తుకు రావాలి. కాబట్టి ఈ రకంగా ఎట్టి పరిస్థితుల్లోనూ మనిషి అనేటటువంటి వాడికి సన్మార్గం నుంచి విముఖత అనేది కలగకూడదు, ఈ సన్మార్గం యొక్క విస్మృతి అనేది మనిషికి కలగకూడదు అనేటటువంటి మహోన్నతమైన ఉద్దేశంతో శాస్త్రం ఈ విషయాల్ని ఇంత ఆప్తభావంతో మనకు ఉపదేశిస్తూ ఉన్నది.